హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి రథసప్తమి. నేనైతే బయట అయితే రథం అయితే రథం ముగ్గు అయితే వేసుకున్నాను. సో దానికి కొంచెం కలర్స్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ అది అయిపోయాక తర్వాత తులసమ్మ దగ్గర కూడా శుభ్రం చేసేసుకొని చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. మాకున్నంత స్పేస్లోనే నేనైతే చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. అండ్ ప్రసాదం కోసమని నేను పరమాన్నం అయితే చేద్దాం అనుకున్నాను. సో పరమాన్నం అయితే చేస్తున్నాను. ముందుగా నేనైతే రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మా హస్బెండ్ అయితే టీ పెట్టమన్నారు. టీ కూడా రెడీ అయిపోయింది. టీ ఇచ్చే లోపల పాలు పోసే వీడియో అయితే రికార్డ్ అవ్వలేదండి. పాలు అయితే పొంగుతున్నాయండి. ఈ లోపు నేనైతే ముందుగానే బెల్లం అయితే దంచి పక్కన పెట్టుకున్నాను. అందుట్లో బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. సో పరమాన్నం అయితే ఉడుకుతుందండి. ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఈ లోపు నేను పూజా మందిరం దగ్గర పూజా మందిరం శుభ్రం చేసుకున్నాను. నిన్న పెట్టిన పూలు అవన్నీ తీసేసుకోవాలండి. ఏ రోజు పూలు ఆ రోజు తీసుకొని శుభ్రంగా మళ్ళీ పూజ చేసుకోవాలి. పూజా సామాన్లు కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు శుభ్రం చేసి పెట్టుకోవాలి. దేవుడి ఫోటోలను అయితే నీట్గా పూలతో అలంకరించుకొని నేనైతే దీపం పెట్టుకున్నాను. మా బాబు వస్తే ఈలోపు మా బాబుతో సూర్యాష్టోత్తరాలు చదివించాను. సూర్యాష్టోత్తరం చదివించాక దేవుడికి నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చుకొని బయట తులసమ్మ దగ్గర కూడా అలంకరణ చేసుకొని దీపారాధన చేసుకున్నాను. మా బాబుతో అయితే సూర్య నమస్కారం చేపించి మా బాబుతో కొబ్బరికాయ అయితే కొట్టించాను. మా బాబు కొబ్బరికాయ పలగలేదని నేనే కొట్టేశాను. ఈ లోపు అయితే నా పూజ కంప్లీట్ అయ్యేలోపు అమ్మ అయితే వంట చేసేసింది. పొనగంటి కూర చేసింది మా బాబు లంచ్ బాక్స్లోకి. మా బాబు అయితే స్కూల్కి వెళ్ళాడు. అమ్మ మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపేర్ చేసింది. గోంగూర పచ్చడి, సొరకాయ పులుసు, తోటకూర. సో లంచ్ అయితే మధ్యాహ్నం కంప్లీట్ అయిపోయిందండి.
హాయ్ గాయ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మా మమ్మీ డాడీ ఇందాకే డిమార్ట్కి వెళ్ళొచ్చారు. ఏమేమి కొనుక్కొచ్చారో చూద్దాము.
సరుకులు తెచ్చింది
సరుకులు తెచ్చారు. మాట్లాడుతుందో గట్టిగా మాట్లాడు గట్టిగా మాట్లాడని చెప్తుంది.
చెప్పు.
చాకోపై కొన్నారు. అసలు ఒక్కొక్కటి ఒకటి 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 తేవడానికే తిడతారు.
చాకోపై మా మణికంఠకు బాగా ఇష్టం, మాకు ఇష్టమని చెప్పాను.
పెద్ద తెచ్చారు. మామ్స్ మ్యాజిక్ అసలు మేము తినాము, బట్ తెచ్చారు, తినాలి కాబట్టి. లక్స్ అసలు వా వాడండి వాడుకోమని తెచ్చారు.
మిల్క్ బిస్కెట్స్ తీసుకొచ్చాం. మా బాబు బిస్కెట్స్ బాగా తింటారు. మా మణికంఠ బిస్కెట్స్ తింటాడు బాగా.
పంచదార పంచదార
Sugar one K G sugar,
one K G sugar.
one K G idli రవ్వ,
వచ్చేసాను గాయ్స్ నేను.
కందిపప్పు వన్ కేజీ.
కందిపప్పు గట్టిగా.
ప్రైస్ అయితే చాలా ఉంది. డిమార్ట్ అయితే బాగా రేట్ ఉంది. డిమార్ట్ ప్రైస్ ఎక్కువ ఉంది. సో
విమ్ సోప్ సబ్బు
ఒక్కొక్కటి నైన్ రూపీస్ పడింది. దీన్ని టెన్ రూపీస్ ఉంది, నైన్ రూపీస్ పడింది.
ఇలా ఉంది ఆల్రెడీ.
మంగళదీప్ అగరబత్తులు, నువ్వుల నూనె, ధూప్ స్టిక్స్, ఇది వచ్చేసి వంట నూనె sunflower Freedom oil two litres two eighty two rupees పడింది. Two eighty two rupees. కొబ్బరి నూనె
పారాషూట్ ఆయిల్
మేము పారాషూట్ ఆయిల్ వాడతాం, ఇదైతేనే మంచిగా హెయిర్ బాగుంటుంది.
అందమైన జుట్టు.
నేను చాకోపాయ్ వచ్చేసి మా మణికంఠ బాగా తింటాడు, రోజు టెన్ రూపీస్ పెట్టి కొనుక్కుంటాడు. సరేలే ఆఫర్లో ఉందని చెప్పి దీన్ని తీసుకున్నాం మేము డిమార్ట్ లో.
గైస్ చూడండి గైస్, ఇందాక నుంచి మా అబ్బాయి తింటాడు మా అబ్బాయి తింటాడు చెప్తుంది, కానీ మా అమ్మాయి తింటున్నా చెప్పు.
మా పాప తిందండి ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్, మా బాబుకి కావాలి బాగా తింటాడు. మా పాప అసలు ఇలాంటివి తిండు.
గైస్ చూడండి గైస్, ఇందాక సుంటాడు తిన్నాను చెప్తున్నా, ఒక్కడు కూడా ఇవ్వట్లేదు గైస్. చూడండి ఇంత అన్యాయం.
ఇందాక ఆల్రెడీ తిన్నాడండి, మీకు చూపిస్తున్నా.
ఇందాక ఒక్కడు తిన్నాను గైస్, మీకు చూపించండి.
ఇందాక
పడింది అసలు అయితే ఆఫర్ ఎయిటీన్ వస్తాయి, ఎయిటీన్ వచ్చి
చూపిస్తాను వ్యూయర్స్ కి, చూపిస్తాను వ్యూయర్స్ కి.
ఒక నిమిషం, ఎయిటీన్ ఎయిటీన్ పీసెస్ వస్తాయి ఇందులో. దీని ప్రైస్ వచ్చి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. అంటే ఎంత సేవ్ అయినాయి మనకి? ఒక్కొక్క టెన్ రూపీస్, టెన్ రూపీస్ అంటే ఎయిటీ అంటే వన్ ఎయిటీ రూపీస్ పడాలి, ఫార్టీ రూపీస్ సేవ్ అయినాయి మనకి.
అదే
మా మణికంటే అసలు ఆగట్లేదు తినేదాకా కూడా. తిను అక్క నువ్వు తినండి, తింటావా? సో ఇదైతే మా డిమార్ట్ షాపింగ్.
ఒక పై
చూపిస్తాను. మూడు తిన్నారు ఇప్పటికి, ఇంకా అయిపోయింది.
అదే నాకు రేపు కూడా వద్దు ఇంకా.
ఇంకెవరికి రేపు ఇవ్వలే ఎల్లుండి ఇవి.
రైస్ తిన్నాము.
ఆ రిజర్వ్ పెడితే ఉంటుంది.
ఫుల్ రష్ ఉందంట మా మమ్మీ చెప్తుంది.
ఇంకోటి రైస్ మమ్మీ పెన్ను
మొత్తం రష్ రష్ ఉంది, మొత్తం రష్ ఉందంట. చెప్ప
బాగుంది,
బాగుంది రైస్.
ఎలా ఉంది డిమార్ట్ లో?
ఫుల్ బిజీగా ఉంది డిమార్ట్ అయితే.
ఎప్పుడు బిజీగా ఉంటుంది షాప్.
ఫుల్ అసలు కాస్ట్ చాలా ఎక్కువ ఉంది, తక్కువ రేట్ అసలు లేదు.
కదలలేకుండా ఉందంట.
తక్కువ రేట్లో ఏమొచ్చింది నాకు?
ముందు ఆ బిల్లు దగ్గర ఫుల్ జనాలు ఉన్నారు, బిల్లు దగ్గర బిల్ కౌంటర్ దగ్గర.
అక్కడ కూడా వీడియో తీద్దాం అనుకున్నాము, కానీ అందరు రష్ అక్కడ అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాము, బట్ రష్ చాలా ఉందని చెప్పి తీయలేదు.
అక్కడ తక్కువ రేట్ వచ్చేసి ఆయిల్ ఒక్కటి తక్కువ రేట్ అనిపించింది నాకు అంతే.
ఇది గాయస్ వాళ్ళ ఈవినింగ్ వీడియో వచ్చేసి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా మమ్మల్ని ఆదరిస్తూ ముందుకి నడిపిస్తూ.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.
మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పాను కదా,
నెక్స్ట్ కలుసుకుందాం. Take care, bye.
bye.